ప్రభుత్వాలు ఏమున్నా ఎంత పారదర్శకంగా నిజంగానే ప్రభుత్వం యొక్క కంపెనీ యొక్క స్థితిగతులను బేరీజు వేసుకొని ఆ రోజు వచ్చినటువంటి నికర లాభాల మీద లాభాల వాటా మరి అనౌన్స్ చేసినటువంటి సంగతి మనకు తెలుసు. ఈవెన్ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న నాడు కూడా 2014 పూర్వం కూడా ఇటువంటి మోసం దగా మాత్రం ఎన్నడూ జరగలేదు. కానీ ఈరోజు కూడబన్నుకొని గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా కార్మికులను నయవంచన గురి చేసినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈరోజు ఈ సంవత్సరం వచ్చినటువంటి లాభాల వాటా వాళ్ళు ప్రకటించిన దాని ప్రకారమే 6,394 కోట్లు. దీని మీద వాళ్ళు ప్రకటించినటువంటిది లాభాల వాటా ఏదైతే కార్మికులకు ఇచ్చేది ఉన్నదో 34%. చెప్పుకోవడానికి చాలా గొప్పగానే ఉన్నది. 34% ఇస్తారట, పోయిన సంవత్సరం కంటే 1% పెంచిండ్రని కార్మికులు సంతోషపడడానికి కూడా ఇందులో ఏం లేదు. మరి ఇచ్చినటువంటి లాభాల వాటా, పంపిణీ చేసినటువంటి వాటా చూసినట్టయితే ప్రకటించిందేమో 34%, ఇచ్చింది చూసినట్టయితే 802 కోట్లు. పోయిన సంవత్సరం కంటే కూడా 9 కోట్ల రూపాయలు మాత్రమే పెంచి 6,000 కోట్ల పైచిలుకు లాభాలు వచ్చినప్పటికీ, గత సంవత్సరం 4,000 పైచిలుకు లాభాలు వచ్చినప్పటికీ పెరిగింది ఎంత అంటే కేవలం 9 కోట్లు మాత్రమే. అంటే ఇంతకంటే నయవంచన ఇంకేముంటది? తర్వాత వీళ్ళు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం ఏదైతే గత సంవత్సరం ఒక్కసారి చూద్దాం, 2023 సంవత్సరానికి 24 సంవత్సరానికి లాభాలు వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో 4,701 కోట్లు నికర లాభాలు. దాంట్లో సింగరేణి సంస్థ యొక్క అభివృద్ధి అనేటువంటి పేరు పెట్టుకొని వాళ్ళు 2,289 కోట్ల రూపాయలను మినహాయించి మిగిలిన 2,412కు మాత్రమే పోయినసారి లాభాల వాటా 33% పంపిణీ చేయడం జరిగింది. ఈ 33% అంటే సగానికి సగం పోయిన సంవత్సరం కోతబెట్టి వాళ్ళ లాభాల వాటా పంచితే వచ్చింది ఎంత అంటే 16% మాత్రమే. ఇది కార్మిక వర్గానికి అందరికీ తెలుసు, మోసం చేసిన ప్రభుత్వానికి తెలుసు, వంచన చేసిన ముఖ్యమంత్రికి తెలుసు. అదేవిధంగా కోల్బెల్ట్ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజా ప్రతినిధులకు తెలుసు, మంత్రులకు తెలుసు.